వర్తి సంయుక్తం. రెండొత్తులు పెట్టాలా, మూడొత్తులు పెట్టాలా, ఆరొత్తులు పెట్టాలా? ఇందులో మళ్ళీ ఇంకా దరిద్రాల్లో అష్టదరిద్రం, వితంతువులు ఎన్ని పెట్టాలి, సతంతువులు ఎన్ని పెట్టాలి, అదో లెక్క ఉంటుందండి. ఈ వితంతువులు ఏమైనా మొగుళ్ళు చంపేశారా బలవంతంగా? నాకు అర్థం కాదు. వాళ్ళంతా పాపాత్ములుగా ఎందుకు చూడాలి అసలు? వాళ్ళకో లెక్క, వీళ్ళకో లెక్కనా? వారెన్ని పెట్టాలి, వీరెన్ని పెట్టాలి. మా మామగారు పోయారు, దీపం పెట్టచ్చా? నువ్వు పెట్టకపోబట్టే ఆయన పోయాడమ్మా. నువ్వు కొంపకి అగ్గెట్టబట్టే పోయాడు ఆయన. నువ్వు దీపం రోజు పెట్టుంటే ఉండేవాడు. శంక అంటే ఏ రకంగా మానేద్దాం, ఏ రకంగా గుళ్ళోకి వెళ్ళడం మానేద్దాం. పన్నెండు రోజులు మైల ఏడాదంతా ఇదో పెద్ద ఓవర్ యాక్షన్. పైగా మానేసి ఎవరన్నా దగ్గర బంధువులు పోయారు, శవం మొయ్యడానికి వెళ్ళాలి. ఇప్పుడు మేము మా అమ్మాయికి పెళ్లి చేసాం, పెళ్లి చేసి వెళ్ళడానికి ఏమమ్మా ఎక్కడుంది ఈ శాస్త్రం? మానవత్వం లేదండి మనకి, మానవత్వం లేదండి మనకి. ఇంకా మహానగరాల్లో వాహనాలు వచ్చి తీసుకెడుతున్నాయి కాబట్టి సరిపోయిందండి. పల్లెటూళ్ళలో చచ్చిపోతున్నారమ్మా నిజంగాను.